Usha daily ఎందుకు అవసరం? దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులే అంటాడు గురజాడ. ఆయన అడుగుజాడలో మనం ఉన్నామా? జలియన్ వాలాబాగ్ ఉదంతం మనం ఎప్పుడైనా గుర్తు చేసుకుంటున్నామా? దేశాన్ని దాస్య శృంఖలాల నుండి విముక్తి చేయడానికి సమావేశం జరుపుకుంటున్న పూర్వీకులైన మన స్వాతంత్ర సమరయోధులు బ్రిటిష్ తుపాకీ గుళ్లకు బలై మౌనంగా నేలకు వాలిపోతే వారి రక్త తర్పణ ఎప్పుడైనా మనకు గుర్తుకు వస్తుందా? తెచ్చుకున్న స్వాతంత్ర ఫలాలు ఏ కొద్ది మందికి మాత్రమే చేరితే స్వాతంత్రం తెచ్చుకుని ఏంటి ఉపయోగం? పొలిటికల్ కరప్షన్ సమాజానికి పెద్ద శాపం. ప్రజలు అధికారం ఇచ్చింది తాము భోగవంతులు కావడానికి అనుకునే నాయకులు దేశద్రోహులు కాక మరేమవుతారు? కష్టపడి ఐఏఎస్, ఐపీఎస్ అయ్యాం, కోట్లకు కోట్లకు పడగలెత్తాలి అని రాజకీయ బాసుల అడుగులకు మడుగులొత్తుతూ రాజ్యాంగాన్ని పాతరేస్తున్న వారి పీచు అణిచేదెవరు? అక్షరాలనే అణ్వాయుధాలుగా చేసుకుని ప్రతిరోజు ఇక మిమ్మల్ని పలకరిస్తుంది ఉషా డిజిటల్ డైలీ. ఉచితంగా చదవాలి అనుకోకుండా చందాదారులు కండి. సంవత్సర చందా 1800 రూపాయలు, 3 సంవత్సరాలకు 5000 రూపాయలు మాత్రమే. ఫోన్ పే చేయాల్సిన నెంబర్ 9849241286. ఇతర వివరాలకు 6301441591ని సంప్రదించండి. మేనేజ్మెంట్, ఉషా డైలీ.